మళ్ళీ మాట్లాడతా.
దుర్గమ్మవారి నవరాత్రోత్సవాల్లో భాగంగా అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది ఖమ్మంలో.
సాంబార్ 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 నీకేం కావాలి బిడ్డ? పర్లేదా? మీరు వచ్చాకనే వంట మొదలు. మీ అందరికీ thank you, ధన్యవాదాలు, అట్లాగే శుభాశిస్సులు. అర్థమైందా? ఎవరైనా ఉంటే మేము పది మంది వచ్చినా కానీ చేసి పెట్టాను, కానీ ముందు చెప్పాలి. ఇప్పుడు మధ్యలో ఎవరైనా వచ్చారనుకోండి, వాళ్ళకి నేను పెట్టలేకపోతే ఉంటుంది. అర్థమైందా?
చెప్పండి, మీ పేరు చెప్పండి.
గార్లపాటి శ్వేత.
ఓకే, ఏంటి దీక్ష యొక్క నియమాలు? ఎన్ని రోజులు వేసుకుంటారు? ఏం మాల ఇది?
నవరాత్రుల వరకు వేసుకుంటారండి.
దసరా మాల, కనకదుర్గమ్మ మాల?
దసరా వరకు. కనకదుర్గమ్మ.
ఎన్ని రోజులు?
తొమ్మిది రోజులు, పదకొండు రోజులు, పద్నాలుగు
అయ్యప్ప స్వామి మాలకి ఆ గురుస్వామి ఏదో మాలధారణ చేస్తారు, మీకెవరు చేస్తారు?
అయ్యగారులే.
అయ్యగారులు. ఎక్కడ?
గుళ్ళోనే, ఏ గుళ్ళో అయినా వేసుకోవచ్చు.
గుళ్ళో అయ్యగారులే. ఎన్ని రోజులు?
పదకొండు రోజులు, తొమ్మిది రోజులు.
మరి దీక్ష ఎట్లుంటుంది?
పొద్దున సాయంత్రం స్నానం, పొద్దున అల్పాహారం, పళ్ళు, మధ్యాహ్నం భిక్ష, సాయంత్రం పూట టిఫిన్.
టిఫిన్ అన్న సేమ్ అయ్యప్ప స్వామి దీక్ష లాగానే. ఎన్ని రోజులు?
పదకొండు రోజులు, తొమ్మిది రోజులు,
మీరెన్ని రోజులు వేసుకుంటున్నారు?
పదకొండు రోజులు.
పదకొండు రోజులు. ఇంకా ఏమైనా నిషేధం ఉన్నాయి? ఇవి కాకుండా ఇవన్నిటికీ దూరంగా ఉండాలి,
అవునండి. ఎవరిని ఏమీ అనొద్దు మాల్లో.
దూషించకూడదు.
నిష్టగా ఉండాలి, నామస్మరణలోనే ఉండాలి, అమ్మ సేవలోనే చేసుకుంటూ ఉండాలి.
తొమ్మిది రోజులు సేమ్ అయ్యప్ప స్వామి దీక్ష లాగానే.
అవునండి.
భిక్ష మరి పీట
పెట్టుకోవచ్చండి. ఇంట్లో పీఠము, కలశము
ఇంట్లో పీఠం పెట్టుకోవచ్చు, లేకపోతే పీఠం లేని పెట్టుకోలేని స్తోమత లేని వాళ్ళు గుడికి గుళ్ళోకి వచ్చి విడి మరి మాలధారణ విడిముళ్ళు అంటారు కదా అయ్యప్ప స్వామి ముళ్ళు, అట్లే విడిముళ్ళు ఎవరు తీస్తారు మరి?
గుళ్ళో చేసుకోవచ్చు. విరుముళ్ళు కూడా ఉంటాయి స్వామి. అయ్యగారులే తీస్తారు. విజయవాడ వెళ్ళొచ్చు, విజయవాడలో తీసుకోవచ్చు.
అయ్యగారులే. విజయవాడ వెళ్ళే వాళ్ళు విజయవాడ, విజయవాడ వెళ్ళలేని వాళ్ళు మరి గుళ్ళో తీసుకోవచ్చు.
ఇక్కడ గుళ్ళో తీసుకోవచ్చు.
ఆయన గుళ్ళో మానేసి రెండు నెలలు,
డ్రెస్ రెడ్ డ్రెస్ అనేది కంపల్సరీ.
అవునండి. అమ్మకి అదే ఇష్టం.
వినాయక చవితి కంటే ముందే మానేసి మాఘమాసం
ఇంకేమైనా ఉన్నాయా నేను అడగటం మిస్ అయిన అంశాలు?
కృష్ణుడి గుళ్ళో మానేసి రెండు నెలలు ఎనిమిది.
రాజమ్మ.